నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం ప్రెస్ క్లబ్లో సింగనమల నియోజకవర్గం టీడీపీ నాయకులు మాట్లాడుతూ సింగనమల ఎమ్మెల్యే బండారి శ్రావణిపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని, సింగనమల నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని, అభివృద్ధిని చూసి ఓర్వలేక కావాలని ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ రెడ్డి, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రసాద్ నాయక్ బై ఎలక్షన్ వచ్చినప్పుడు మేము ప్రసాద్ నాయక్కి ఆర్థికంగా ఆదుకొని, నాతో పాటు ఇంకా కొంతమంది ఆ పంచాయతీలో ఉన్న లీడర్లు, కార్యకర్తలు పార్టీకి కష్టపడి పనిచేయడం జరిగింది. ప్రసాద్ వాళ్ళ భార్య అంజనమ్మని అందరూ కలిసి గెలిపించడం జరిగింది. ప్రసాద్ అనే వ్యక్తి ఎలక్షన్లో ఒక్క రూపాయి కూడా పెట్టుకోకుండా మేమంతా ఆదుకొని మాతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు డబ్బులు పెట్టడం జరిగింది. కానీ
నమస్కారం. మీడియా మిత్రులకు మరీ ముఖ్యంగా నమస్కారాలు. సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు తొమ్మిది నెలల పరిపాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా సీసీ రోడ్లు కానీ పదహారు కోట్లు ఈ ఆరు మండలాలకు పదహారు కోట్లు అమౌంట్తో ఆల్ సీసీ రోడ్స్ కానీ బీటీ రోడ్లు కానీ వేశారు. మళ్ళీ కలెక్టర్ గారు వాళ్ళ చొరవతో మళ్ళీ ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. బీటీ రోడ్లు దగ్గర దగ్గర six point five crores works already start చేయించారు. ముఖ్యంగా ఎంటీఆర్ డ్యామ్ దగ్గర నుండి వాటరు ముందుగానే పది రోజుల ముందు తీసుకొని ట్వంటీ డేస్ ఎక్స్ట్రా వదిలి పుట్లూరు, బి బుక్కరాయ సముద్రము, పుట్లూరు, యల్లనూరు మండలాల చివరి ఆయకట్టు వరకు కూడా తీసుకెళ్లిన ఘనత ఒక బండారు శ్రావణశ్రీ గారికి అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సింగనమల మండలంలో లెదర్ ఫ్యాక్టరీ కోసం ఆమె నిరంతరంగా కృషి చేస్తున్నారు. అది చాలామంది తెలియదు అనమాట. ఏ ఏ రోజు పోయినా కూడా సచివాలయంలో, సెక్రటరియట్లో కూడా నా నా మండలము సింగనమల మండలంలో చాలా పేదరికంతో ఉన్నారు. వాళ్ళకి ఏదో ఒకటి ఎస్సీలకు మనం ఏదో ఒక పని చేయాలనే ఉద్దేశంతో ఆమె చాలా తాపత్రయపడుతున్నారు. ప్లస్ ఈ మాకు ఏ వర్గ విభేదాలు లేవు, అందరము కలిసికట్టుగానే ఉన్నాము. చిన్న చిన్న కుటుంబం అన్నాక చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాన్ని మేమంతా సరిదిద్దుకుంటాము. మా ఎమ్మెల్యే గారు always three sixty five days welcome. అందరూ కూడా విశాఖ కమిటీ కాదు, ఆల్ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో కానీ నాయకులు కానీ పెద్ద అందరూ కష్టపడినారు. ఎవరు కష్టపడలేదనే లేదు, ఆ మాటే లేదు, అందరూ కష్టపడినారు. ఎందుకంటే మేము కూడా ఉన్నాం కాబట్టి, మేము కూడా చూశాను కాబట్టి అందరూ ఇప్పటికైనా మించింది లేదు. అందరము కలిసి కట్టుగా పని చేసుకుందాం, ఎమ్మెల్యే గారికి సహకరిద్దాము, అందరం కలిసి పని చేసుకుందామని నా విన్నపము. దయ అధిష్టానానికి కానీ నా విన్నపం ఇదే.
మీరు వాస్ వాసాపురం స్టోర్ గురించి అడుగుతున్నారు. ఇందాక మా పెద్ద ఆయన చెప్పినాడు, అందరికీ సమన్యాయము చేయలేము, మీకు అందరికీ తెలుసు. సో ఆడ రెండు గ్రూపులు ఉన్న వలన ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతో ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి ఒకరికి స్టోరు, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ అకామిడేట్ చేయడం జరిగింది. కావాలంటే మీరు విచారించుకోండి. దాన్ని కూడా మనోళ్ళు రాజకీయం చేస్తున్నారు.
మరి అధిష్టానం
సమన్యాయం చేసినట్లే కదా మీరు చెప్పండి. ఒకరికి స్టోర్, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ అడిగినాము కదా, ఎట్లా కక్షపూరికంగా తమ్ముడు?
అంటే కక్షపూరితంగా రాజకీయం చేస్తానంటారా? మీరే అంటున్నారు కదా రాజకీయం చేస్తున్నారు ప్రతి విషయం అని.
అవును కరెక్ట్. రెండు ఒకరికి కక్షపూరికంగా ఎట్లయితుంది చెప్పు.
కక్షపూరితంగా చేస్తున్నారంటారా?
సమన్యాయం చేసినాము, ఒకరికి స్టోర్, ఒక ఫీల్డ్ అసిస్టెంట్. మేము కక్షపూరికంగా చేయాలనుకుంటే రెండు ఎమ్మెల్యే గ్రూప్కి ఇచ్చుకుంటే తప్పు. మీరు అది ఆలోచించండి. ఆయన అడిగిండేదేవి ఇచ్చినాము, కావాలంటే అడగండి. నీకు స్టోర్ కావాలా, ఫీల్డ్ అసిస్టెంట్ కావాలా బాబు అని చెప్పేసి వాళ్ళ అన్న కొడుకో తమ్ముడు కొడుకో భార్గవ్ అని ఉన్నాడు. ఆ పిల్లోడే మాట్లాడి ఎమ్మెల్యే గారి మేడంతో సెటిల్మెంట్ చేసుకునే పోయినాడు. అక్క నాకు ఇది ఇవ్వండి, మాకు ఇది ఇవ్వండి అని నేను చెప్పేసి. ఇప్పుడు మనం ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు పుట్టినాము, అంత మేల్భూమి అంతా ఒకరికే కావాలంటే ఇస్తారా చెప్పండి. సమన్యాయంగా చేస్తారు కదా. మూడు ఎకరాలు ఉంటే చేరు ఒకటిన్నర ఎకరా, ఒకటిన్నర ఎకరా అలా చేసింది మా ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు అట్లా ప్రసాద్.
సరే, అధిష్టానం నిన్న మినిస్టర్ని పంపించింది కదా, ఈ సమస్యలు ఉన్నాయని అందరికీ తెలుసు, బహిరంగంగానే తెలుసు. మరి నిన్న కూడా మళ్ళీ గొడవ, మళ్ళీ
గొడవలు ఏమీ లేదండి. The party Telugu Desam party అతి పెద్ద పార్టీ దక్షిణాది రాష్ట్రంలో, మీకు అందరికీ తెలుసు. సమస్య లేని ఏ పార్టీ ఉంది చెప్పండి. ఈరోజు జగన్కి లేదా? అధికారంలో లేకోకుండా కానీ వైఎస్ఆర్సీపీలో కుమ్ములాటలు ఉన్నాయి. మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరే చెప్పాలా మాకు. ఈ చిన్న చిన్న సమస్యలు అంతే. స్టోర్ ఫీల్డ్ అసిస్టెంట్ అని ఇది మా కుటుంబ సమస్య.
సార్.
మీడియా మిత్రులకు నమస్కారం. మీరు నిన్నటి రోజున జరిగిన వాస్తవాలు ఏమిటో మేము చెప్తాము. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. మరి ఏమంటే ఒకటే, మా ఎమ్మెల్యే గారు ఏ తప్పు చేయలేదు. ఎమ్మెల్యేకు గొడవకు ఎటువంటి సంబంధం లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న పరిస్థితుల వల్ల వాళ్ళు ఏదో అనుకున్నారు, మాట మాటగా సర్దు సర్దుబాటు అయింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు చూశారు, గ్రామాల్లో కావచ్చు, మీరు కానీ ప్రెస్ వారు వచ్చినప్పుడు సీసీ రోడ్లు కావచ్చు, ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా ఆయన అందుబాటులో ఉండి ప్రతి గంట కాదు నైట్ పన్నెండు ఒంటి గంట వరకు ఉండి వాళ్ళ సమస్యలు తీరుస్తాను. మరి అదే నిన్నటి రోజున ప్రసాద్ అనే వ్యక్తి ఏదో వాళ్ళ ఊర్లో జరిగిన సంఘటన పైన వచ్చాడు అంతే. ఎమ్మెల్యే గారికి వాళ్ళ అమ్మకి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకు తీసుకుంటారు ఏ స్టోర్లకు ఫీల్డ్ అసిస్టెంట్ డబ్బులు? నిరూపించండి. ఎవరు బహిరంగంగా రాండి, తీసుకుంటే వాళ్ళు ప్రెస్ ముందర వచ్చి చెప్పమనండి, వాళ్ళు డబ్బులు తీసుకోరు. ఇంకొకటి, ఎమ్మెల్యే గారి అమ్మను ఎమ్మెల్యే అంటున్నారు, ఆమె ఎటువంటి దానిలో పట్టించుకోరు. ఆమె.